హాయ్, అందరికీ నమస్తే. Maharashtra Telugammayi మన ఛానల్ నేమ్ వచ్చేసి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ అందరి ఆశీర్వాదం మాకు ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈరోజు మన వైష్ణవి కలెక్షన్స్లో వచ్చిన, అందరి పేజ్లో వచ్చిన, ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్న శ్రీలీల శారీస్ మన కలెక్షన్లో కూడా వచ్చింది. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీలో ఎటువంటి లోటు లేదు, చాలా మంచి క్వాలిటీ. 3 కలర్స్లో సింగిల్ కలర్ అండ్ పళ్ళు ఇందులో ఉన్న విధంగా పికాక్ మోడల్లో వస్తుంది. జస్ట్ 750 మాత్రమే, free shipping, only online payment. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరైనా హోల్సేల్లో రీటైల్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. బల్క్లో నేను ఇస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి, వచ్చింది సమ్మర్ కదండి, సమ్మర్లో ఖచ్చితంగా ఈ కలెక్షన్ ఉండాల్సిందే. మంచి cotton sarees with flower printing with border, pure cotton అండి. చూడండి, కనిపిస్తుందా? మంచి ఫ్లవర్ ప్రింటింగ్లో ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ 700 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మంచి కాటన్ శారీస్ అండి, సమ్మర్లో అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది క్లాత్ కూడా. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి ఫ్లవర్ ప్రింటింగ్ కాటన్ శారీస్ మీకు ఎక్కడా దొరకవు. నచ్చితే లైక్ చేయండి అండ్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి డైలీ వేర్ శారీస్ విత్ మంచి స్మూత్ క్లాత్. క్లాత్ చాలా బాగుందండి. ఇంత తక్కువ ప్రైస్ ఉంటుంది కదా అని క్లాత్లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. చాలా మంచి క్లాత్ అండి. కలర్ చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. ఎట్లాంటి ఏజ్ వాళ్ళు వేర్ చేసినా కానీ చాలా బాగుంటుంది. జస్ట్ గెస్ చేయండి శారీ ప్రైస్ ఎంతో.
అండ్ ఇందులో 3 కలర్స్, ఒకటి ఎల్లో అండ్ స్కై బ్లూ. ఎంత బాగుంది వైట్ అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ విత్ వైట్ కాంబినేషన్తో ఎంత బాగుంది అసలు. పెద్ద పెద్ద flowers and colour combinations. Cloth కూడా ఎంత స్మూత్గా ఉందంటే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. ఇంత మంచి శారీస్ని మిస్ చేసుకోకండి. పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగుంది. Only 450 with free shipping. ఎవరు మిస్ చేసుకోకండి ఇంత మంచి కలెక్షన్. కలర్స్ కూడా ఎంత బాగున్నాయి, 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 3 కలర్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి crepe, royal crepe saris. Very shining cloth అండి, చాలా షైనింగ్ ఉంది. అండ్ మీకు వీడియోలో సరిగ్గా తెలియకపోవచ్చు. బార్డర్ మంచి స్మూత్, చాలా స్మూత్ ఉంది క్లాత్. ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కలర్. ఎంత బాగుంది. And next Rama green. Next ఇదొక కలర్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. And last colour. నచ్చితే పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి.
అండ్ ఆన్లైన్ పేమెంట్ అంటున్నారు, శారీ మాకు వస్తుందా పేమెంట్ చేసిన తర్వాత రాదా అన్న డౌట్స్ ఎట్లాంటివి పెట్టుకోకండి. తప్పకుండా మీ పేమెంట్ అయిన తర్వాత మీ శారీ మీకు కంపల్సరీ మీ ఇంటికి చేరుతుంది. ఎటువంటి డౌట్స్ పెట్టుకోకండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ శారీ కలెక్షన్ ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ Maharashtra Telugammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఇంట్లో ఆడవాళ్ళు చేస్తున్న వాళ్ళైతే సక్సెస్ కావడానికి ట్రై చేయండి. అండ్ ఖాళీగా ఉండేవాళ్ళు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో కూడా ఖాళీగా ఉండకుండా ఏదైనా చిన్న చిన్న బిజినెస్ చేయడానికి ట్రై చేయండి. ఇదేనండి నేను మీకు ఇచ్చే సలహా. And thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Maharashtra Telugammayi ఛానల్ని. Thank you.